ఛానలుకి స్వాగతం. రేపు రాత్రి 12:30 నుండి వృషభ రాశి వారికి పూర్వజన్మ సుకృతం 100 కోట్లు గడించే రోజులు వారి యొక్క జీవితంలో రాబోతున్నాయి. కలలో కూడా ఊహించలేరు. కానీ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్త. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు రేపు రాత్రి 12:30 నుండి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారు ఎటువంటి ఆర్థిక పురోగతిని సొంతం చేసుకోబోతున్నారు, అలాగే ఏ ఏ అంశాల్లో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే రేపు రాత్రి 12:30 నుండి పూర్వజన్మ సుకృతం కారణంగా ఆర్థికంగా గణనీయమైన వృద్ధినైతే వీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇటువంటి రోజులు వారి యొక్క జీవితంలో వస్తాయని వీరు కలలో కూడా ఊహించలేదు. పూర్వజన్మలో వీరు చేసిన పుణ్యకర్మల ఫలితం ఈ జన్మలో ఈ సమయంలో వారు అనుభవించబోతున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన అభివృద్ధిని వారు చూస్తారు. వ్యాపారస్తులకి వ్యాపారంలో అధిక లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. మునుపెన్నడూ లేని విధంగా మీ వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి చెందబోతుంది. గ్రహస్థితి మీకు అనుకూలంగా కనిపిస్తుంది. ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం మీ పైన ఉంటుంది. పూర్వజన్మలో మీరు చేసిన పుణ్య కార్యాల ఫలితం ఈ సమయంలో మీరు అనుభవించబోతున్నారు. ఆర్థికంగా గణనీయమైన అభివృద్ధిని మీరు సొంతం చేసుకోబోతున్నారు. అలాగే వ్యాపారస్తులకి ఎక్కువ లాభాలు కనిపిస్తున్నాయి. అంతకుముందు ఎంత కష్టపడ్డా దక్కని ఫలితం ఈ సమయంలో మీరు అతి సులువుగా దక్కించుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో చూసినట్లయితే మంచి భాగస్వాములు మీకు లభిస్తారు. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. వ్యాపారాన్ని అంచెలంచెలుగా విస్తరించి అభివృద్ధి పరచగలుగుతారు. వ్యాపార రంగంలో మీ గురించి, మీ యొక్క పేరు ప్రఖ్యాతల గురించి వందల మంది గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి మీరు వెళ్తారు. ఇక అదేవిధంగా ఉద్యోగస్తులకి కూడా ప్రమోషన్ కోసం అర్హత ఉండి ప్రమోషన్ పొందుకోలేని వారు పొందుకునే అవకాశాలు మీ జీవితంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పెరుగుదల కూడా మీరు ఊహించని రీతిలో ఉండబోతుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని చూస్తారు. ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూస్తున్న వారికి మార్పు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగార్థుల యొక్క కల కూడా నెరవేరుతుంది. మంచి అవకాశాలు వారి ముందుకు వస్తాయి. అలాగే కెరియర్కి సంబంధించి అద్భుతమైన అవకాశాలను మీరు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులు, పోటీ పరీక్షలు రాసేవారు ఈ సమయంలో కష్టపడి చదువుకొని అనుకున్న ఫలితాలను సాధించబోతున్నారు. అలాగే విదేశీయానం చాలా లాభదాయకంగా కనిపిస్తుంది.
విదేశాలకు వెళ్లటానికి అంతకుముందు ఎన్నో ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక ఎవరైతే నిరాశలు ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుంది. మీరు విదేశాలకు వెళ్ళటానికి డబ్బు సమకూరుతుంది. ఆర్థికంగా భవిష్యత్తులో మీరు ఎక్కువగా డబ్బులను సంపాదించి చక్కగా స్థిరపడతారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. మీరు దక్కించుకోవాల్సిన ఆస్తులను ఖచ్చితంగా దక్కించుకుంటారు. అలాగే భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అంతకుముందు మీరు కొనుగోలు చేసిన ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా మీరు ఆర్థికంగా గణనీయమైన వృద్ధినైతే మీరు చూస్తారు. ఈ విధంగా అన్ని అంశాల్లో ఆర్థికంగా గణనీయమైన వృద్ధి అనేది కనిపిస్తుంది. కానీ ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వృషభ రాశివారు ఈ సమయంలో చూసినట్లయితే స్థిరాస్తి ఒప్పందాల విషయంలో, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో, అలాగే షూరిటీ సంతకాల విషయంలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. వీటి విషయంలో మీరు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే శివారాధన, విష్ణు ఆరాధన ఈ సమయంలో మీకు చాలా మేలు చేస్తుంది. చూశారు కదండి, రేపు రాత్రి 12:30 నుండి వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది, ఆర్థికంగా ఎటువంటి గణనీయమైన అభివృద్ధిని చూస్తారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.